cci కొత్త నిబంధన ఎత్తివేతకు చొరవ చూపండి. 20% వరకు తేమ ఉన్న పత్తి కొనుగోలుకు అనుమతించాలి. కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు తుమ్మల లేఖలు. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారాలు. సో ఈనాడు న్యూస్ పేపర్లో అయితే ఒక ఆర్టికల్ రావడం జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కిషన్ రెడ్డి మరియు బండి సంజయ్లకైతే లేఖ రాయడం జరిగింది. ఏమనంటే cci కొత్త నిబంధనలు ఎత్తివేతకు చొరవ చూపండి అని. సో అదంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం కొత్త వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈనాడు హైదరాబాద్. రాష్ట్రంలో పత్తి కొనుగోలును ఎకరాకు 7 క్వింటాలకే పరిమితం చేస్తూ cci తెచ్చిన కొత్త నిబంధనను వెంటనే ఎత్తివేసేందుకు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్లు చొరవ చూపాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. రైతులు, జిన్నింగ్ మిల్లర్ల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలన్నారు. ఈ మేరకు వారికి ఆయా మంగళవారము లేఖలు రాశారు. ఎకరాకు 12 క్వింటాలు బదులు 7 క్వింటాలను కొంటామని cci ఆంక్ష వల్ల రైతులు నష్టపోతున్నారు. అక్టోబర్లో ఈ నెలలో వాతావరణ పరిస్థితుల కారణంగా పత్తిలో తేమ శాతం సాధారణంగా 12 నుంచి 20% వరకు ఉంటుంది. 8 నుంచి 12% ఉంటేనే కొంటామని cci చెబుతుంది. కొత్త గ్రేడింగ్ నిబంధనలు L1, L2 మరియు స్లాట్ బుకింగ్ విధానాలతో జిన్నింగ్ మిల్లర్లు నష్టపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం పరంగా మీరు జోక్యం చేసుకుని సమస్యలు పరిష్కరించాలి అని లేఖలో తుమ్మల రాశారు. cci సీఎండీ లలిత్ కుమార్ గుప్తాతోనూ తుమ్మల ఫోన్లో మాట్లాడారు. మరోవైపు రాష్ట్ర కాటన్ జిన్నింగ్ మిల్లుల వ్యాపారులు సంక్షేమ సంఘ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి మంత్రి తుమ్మలను మంగళవారం కలిసి తమ సమస్యలను వివరించారు. వాటి పరిష్కారానికి కృషి చేస్తామని, మిల్లర్లను మూసేయవద్దని మంత్రి సూచించారు.